Tulasi News channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు GST సంస్కరణ గురించి నేను సవివరంగా ఈ ప్రేక్షకులకు తెలియజేయాలనుకుంటున్నాను. 79వ స్వతంత్ర దినోత్సవం నాడు మన భారత ప్రధాని narendramodi గారు ఆత్మనిర్భర్ కార్యక్రమం కింద GST సంస్కరణలను రాబో దీపావళి పండగ రోజు ఒక పండగలాగా జరుపుకోవడానికి వారు అనౌన్స్ చేశారు. సో మనం దాని గురించి వేచి ఉందాము. ఈ వేచి ఉండే కార్యక్రమంలో మనకేమి సంస్కరణలు రాబోతున్నాయి, మనం ఏమి ఫ్రూట్స్ని ఎంజాయ్ చేయబోతున్నాం అనేది మీ అందరికీ తెలియజేయాలని చెప్పి Tulasi News ఛానల్ వారు అడిగితే వారి కోరిక మేరకు ఈరోజు మీకు వాటి గురించి తెలియజేస్తున్నాను. అసలు GST అంటే ఏమిటో ముందుగా తెలుసుకుందాం. GST అనేది వస్తువులు సేవలకు మనం కట్టే పన్నును GST అంటారు. ఇంతకుముందు మన రాష్ట్రాల్లో రకరకాల రాష్ట్రాల్లో రకరకాల పన్ను వ్యవస్థలు ఉండేవి. ఆ పన్ను వ్యవస్థలన్నిటినీ సమీకృతం చేసి ఒక యూనిఫైడ్గా చేస్తూ GST అనేది 2017 జూలై 1వ తారీఖు నుంచి GST అనే కొత్త పన్ను వ్యవస్థ మన భారతదేశానికి వచ్చింది. ఆ నాటి నుండి మన ఆర్థిక వ్యవస్థ ఎంతో పరిపుష్టి అంటే స్ట్రెంగ్తన్ అయింది. స్ట్రెంగ్తన్ అయ్యి నాలుగో పెద్ద ప్రపంచంలో నాలుగో పెద్ద ఆర్థిక వ్యవస్థగా మారింది. కానీ మన భారతదేశం నాలుగో పెద్ద ఆర్థిక వ్యవస్థగా మారినా సరే తలసరి ఆదాయం చాలా తక్కువగా ఉంది. 195 దేశాల్లో పోల్చుకుంటే మన స్థానం 175వ స్థానంలో ఉంది. మన ప్రస్తుత కేంద్ర ప్రభుత్వము మన తలసరి ఆదాయాన్ని పెంచే ఉద్దేశంతో మన యొక్క వినియోగ శక్తిని, అంటే మధ్యతరగతి భారతీయుడి యొక్క వినియోగ శక్తి, కొనుగోలు శక్తిని పెంచుదామనే ఉద్దేశంతో GST సంస్కరణలు తీసుకొచ్చింది. ఈ GSTలో వచ్చే ఆదాయం సుమారు 100 రూపాయలు మనం పన్ను చెల్లిస్తే 50 రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి, 50 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తుంది. సో అవి 4 స్లాబుల్లో ఉంది. 4 స్లాబులు ఏంటంటే, అంటే రేట్ ఆఫ్ ట్యాక్స్లు 4 స్లాబుల్లో ఉంది. అదేంటంటే 5%, 12%, 18%, 28%. ఈ 28%లో ఏమున్నాయి అంటే లగ్జరీ గూడ్స్, అంటే ఎక్కువ కొనుగోలుదారు ఉన్న వారికి సంబంధించిన లగ్జరీ గూడ్స్, కార్లు, సిమెంటు ఇలాంటివి ఉన్నవి. దీనికి ఈ లగ్జరీ గూడ్స్కి 28%తో పాటు సెస్ అనేది కూడా కలెక్ట్ చేస్తారు. ఈ కూల్ డ్రింక్స్ కూడా 28%లో ఉన్నవి. అవి ఇవి కాకుండా పెట్రోలు, ఆల్కహాల్ లాంటివి నాన్ GST goods అంటారు. ఇవి ప్రస్తుతం GST పరిధిలో లేవు. సో ఇది ప్రస్తుతం యొక్క GST యొక్క పరిస్థితి. సరే, మరి ఏం సంస్కరణలు తీసుకురాబోతున్నారు ఈ GSTలో అంటే, ఈ 4 స్లాబుల్ని 2 స్లాబులుగా కుదించబోతున్నారు. అంటే రెండే స్లాబ్స్ అంటే 5, 18 ఉంటాయి. మధ్యలో ఉండే 12 స్లాబులు 5, 18 ఉంటాయి. మధ్యలో 2 స్లాబులు వెళ్ళిపోతాయి. అవేంటంటే 12%, 28%. 28% ఉన్న స్లాబ్లో ఉన్న గూడ్స్ అన్నీ 18%లోకి వెళ్తాయి. 12% స్లాబ్లో ఉన్న వస్తువులు, సేవలు అన్నీ 5%లోకి వస్తాయి. ఎప్పుడైతే 12% 5%లోకి వచ్చి 28 18లోకి వస్తే అది మీకు అందరికీ తెలిసిందే, అన్ని రేట్ ఆఫ్ ట్యాక్స్ GST రేట్లు తగ్గించబడుతున్నాయి. దానివల్ల ప్రజలకు చాలా వస్తువులు అందుబాటులోకి వస్తాయి. అందుబాటులో కంటే రేట్లు తగ్గుతాయి. రేట్లు తగ్గించాల్సిన ప్రస్తుతం ఈ ఓపెన్ మార్కెట్ సిస్టంలో ఈ యొక్క ట్యాక్స్ రేట్ తగ్గించే యొక్క బెనిఫిట్ని ట్యాక్స్ పేయర్కి పాస్ ఆన్ చేయాల్సిన అవసరం ప్రతి వ్యాపారస్తుడికి ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులు తగ్గవు, వస్తువులు ధరలు తగ్గవనే భయం లేదు. మరి ఏంటి ఈ సంస్కరణలు అంటే, ఈ నాలుగు స్లాబుల నుంచి 2 స్లాబులు కుదిస్తున్నారు. Micro small and medium enterprises అంటే MSMEలకి రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ మరియు స్టార్టప్, కొత్తగా వ్యాపారం కానీ పరిశ్రమ కానీ స్థాపించదలుచుకున్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ని సింప్లిఫై చేస్తున్నారు. అదీ కాకుండా ఎగుమతిదారులు ఇప్పుడు రిఫండ్ తీసుకోవాలంటే ఎగుమతుల మీద చాలా ప్రొసీజరు, చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్ ఉంది. ఆ యొక్క ప్రొసీజర్ని సింప్లిఫై చేస్తూ తొందరగా ఎగుమతి ప్రోత్సాహకాలకైన రిఫండ్ని, ట్యాక్స్ రిఫండ్ని కూడా తీసుకొస్తున్నారు. ఇవి రిఫార్మ్స్. మరి ఈ యొక్క రిఫార్మ్స్ అంటే సంస్కరణల వలన ఏ ఏ సెక్టర్స్ బెనిఫిట్ పొందుతాయి అంటే, వైట్ గూడ్ సెక్టర్స్ అంటే FMCG, tooth పేస్ట్లు, అంబరిల్లాసు, సైకిల్స్, ఏసీలు, టీవీలు, ఫ్రిడ్జ్లు లాంటి చాలా వినియోగ వస్తువులు వినియోగదారులకు అందుబాటులోకి వస్తాయి. చిన్న చిన్న కార్లు కూడా 28% నుంచి 18% తేవటం వల్ల కూడా కార్లు యొక్క రేట్లు తగ్గుతాయి. తరువాత 5%కి చేయటం వలన చాలా వినియోగ వస్తువులు తగ్గుతాయి. దానివల్ల ఇప్పుడు వినియోగదారులు వినియోగ శక్తి కొనుగోలు శక్తి పెరిగి వాళ్ళు ఎక్కువ వస్తువులు కొనుగోలు చేస్తారు. తర్వాత మొన్న జరిగిన మీటింగ్లో కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఆదాయం తగ్గుతాయని చెప్పి ఆందోళన వ్యక్తపరిచారు. దానికి సంబంధించి మన ఆర్థిక మంత్రి గారు ఏమన్నారంటే, ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క రాబో కాలంలో ఆదాయం తగ్గినా సరే మనకి కొనుగోలు శక్తి పెరిగి ఆ పరిశ్రమలు అభివృద్ధి చెంది కేంద్ర ప్రభుత్వం రావాల్సిన GST ఆదాయం పెరుగుతుంది అని చెప్పారు. ఇంకో విషయం కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. 2020-21లో 11 లక్షల కోట్ల ఉన్న ఒక ఆదాయం ఇప్పుడు 24-25కి వచ్చేటప్పటికి 22 లక్షల కోట్లకి GST ఆదాయం పెరిగింది. ప్రస్తుతం షార్ట్ టర్మ్లో కొంచెం GST ఆదాయం తగ్గినా సరే లాంగ్ రన్లో ఆర్థిక అభివృద్ధి పెరిగి GST ఆదాయం పెరుగుతుంది. అది కాకుండా ఇన్సూరెన్స్ సెక్టర్కి ఈ GST సంస్కరణలు చాలా గొప్ప ఊతాన్ని ఇస్తాయి, చాలా ఎంకరేజ్ చేస్తాయి. ఆరోగ్య బీమా కానీ జీవిత బీమా కానీ వాటికి సంబంధించి GST పూర్తిగా రద్దు చేయటం కానీ 5%లో ఉంచడం వల్ల కూడా ఈ ఆరోగ్య బీమా యొక్క ఇది చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. భారతదేశంలో ఆరోగ్య బీమా కానీ జీవిత బీమా చేసుకునే వ్యక్తులు చాలా తక్కువ ఉన్నారు. ఈ యొక్క సంస్కరణల వల్ల వాళ్ళ యొక్క రేషియో కూడా పెరుగుతుంది. సో ఇన్ని ఆర్థిక సంస్కరణల వలన భారతదేశం యొక్క ఆర్థిక అభివృద్ధి పెరిగి తలసరి ఆదాయం పెరిగి అది మనం నాలుగవ ఆర్థిక శక్తి నుంచి మనం 2, 3 అమెరికాని దాటి కూడా వెళ్ళి ప్రపంచంలోనే గొప్ప ఆర్థిక దేశంగా నిలబడాలని కోరుకుంటూ నేను ఈరోజు మా కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.